సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. చాలామంది జీవితంలో ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసము ఒక చక్కటి బీజాక్షరాలతో కూడిన కుబేర మంత్రము అండి. ఈ మంత్రం చదివిన తర్వాత కంపల్సరీగా వాళ్ళ జీవితంలో ఆర్థికంగా మెరుగు అనేది పడతారు. ప్రస్తుతం ఉన్న స్థితి కన్నా కొద్దిగా మనము ఉన్నత స్థితికి అనేది తప్పకుండా చేరుకుంటామండి. చాలామందికి డబ్బు సమస్యలతో అప్పులు పాలైపోయి అప్పులు తీర్చలేక రకరకాల సమస్యలతో కూడా వాళ్ళు చనిపోయే స్థితి వరకు కూడా చాలామంది వచ్చేస్తూ ఉంటారు. ఇంట్లో చూస్తే రకరకాల ఖర్చులు, ఆ ఖర్చులు తగ్గట్టుగా ఆదాయం లేకపోవటం, ఆ ఖర్చుల కోసం అప్పులు చేయటం, అప్పులు వాళ్ళు అడగటం, వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడటము, నానా మాటలు పడటము, ఇంకా పీక్స్లో వాళ్ళకి ఇంకా ఏం చేయాలో తెలియక ఐపీ పెట్టేయడం లేదా చనిపోవటం, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి ఎంత డబ్బు వచ్చినా కూడా నిలవదండి. ఏదో ఒక రకమైన ఖర్చు అనేది వచ్చి ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలాగా ఆర్థిక పరంగా చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అటువంటి వారి కోసము ఈ చక్కటి కుబేర మంత్రాన్ని కనుక, బీజాక్షరాలతో కూడిన ఈ కుబేర మంత్రాన్ని కనుక మనము పూజ చేసుకునేటప్పుడు కానీ లేదా రాత్రి నిద్రించే ముందు కానీ మనము ఈ మంత్రం కానీ చదవటం వల్ల మనకి చాలా మంచి అనేది జరుగుతుంది అనడంలో సందేహం లేదండి. మీకు మూసుకుపోయిన మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయినా, మనీ వచ్చేదారులు మూసుకుపోయినా అవన్నీ కూడా తెరుచుకోబడతాయి. విశ్వం నుంచి కూడా మంచి మీకు ఆర్థికంగా స్థిరదొక్కుకోవడానికి మంచి అవకాశాలు అనేవి కలుగుతాయండి. అంతటి చాలా శక్తివంతమైనటువంటి ఈ బీజాక్షరాలతో కూడిన ఈ కుబేర మంత్రాన్ని తప్పకుండా ప్రయత్నించండి. ఆ మంత్రం ఓం శం కుబేరాయ నమః, ఓం శం కుబేరాయ నమః, ఓం శం కుబేరాయ నమః, ఓం శం కుబేరాయ నమః అనే ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము మీరు 11, 21 లేదా 108 సార్లు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, మీ యొక్క సిచ్యువేషన్స్ బట్టి మీరు ఎన్నిసార్లు చదవగలుగుతారో అన్నిసార్లు చదవండి. తప్పకుండా అమ్మవారి కృపతో మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అనడంలో మాత్రం సందేహం లేదండి. నమ్మకంగా ప్రయత్నించండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.